హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే ఈ రోజు నుంచి వచ్చే ఆదివారం వరకు ఈ ఏడు రోజులు ఫలితాలు ఎలా ఉన్నాయో. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి దైవబలం పరిపూర్ణంగా ఉంది. ప్రయత్నాలు వెంటనే ఫలిస్తాయి. ఓర్పుతో నేర్పుగా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. ముఖ్యమైన సందర్భాలలో మాట్లాడేటప్పుడు ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన ఆలోచనను ఆచరణలో పెడతారు. నిర్లక్ష్యాన్ని రానియకండి. అవకాశాలు చేజారవచ్చు. మిత్రుల సూచనలు మేలు చేసే విధంగా ఉంటాయి. అనవసర ఖర్చులను తగ్గించుకోండి. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. ఇక మరొక రాశి vrushaba rasi. vrushaba rasi వారికి మిశ్రమ కాలంగా ఉంది. చేపట్టే పనులు ఆటంకాలు ఎదురవుతాయి. సమర్థవంతంగా పనిచేయండి. స్పష్టమైన ఆలోచన విధానంతో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. మొదలుపెట్టిన పనులు ఆలస్యం కాకుండా చూసుకోవాలి. మనసు చెడును ఊహించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో ఆదర అభిమానాలు తగ్గకుండా చూసుకోండి. వివాదాల జోలికి పోకుండా ఉండటం మేలు. మౌనంగా ఉండటం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ చాలా అవసరం. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇక mithuna rasi. చక్కటి ప్రణాళికలతో ముందుకు సాగే లక్ష్యాన్ని చేరుకుంటారు. కీలక వ్యవహారాల్లో మీరు ఊహించిన ఆశించిన సాయం అందుతుంది. సాధించాలని తపన మిమ్మల్ని ఉన్నతులను చేస్తుంది. ఆర్థికంగా మంచి నిర్ణయాలు తీసుకోండి. మనోధైర్యంతో చేసే కార్యాలు మంచిని ఇస్తాయి. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ అవసరం. అనవసర విషయాల్లో సమయాన్ని పాడు చేసుకోకండి. కీలక విషయాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. వారాంతంలో ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇక karkataka rasi. శుభప్రదమైన కాలం. మీదైన రంగంలో బాగా రాణిస్తారు. తక్కువ శ్రమతోనే ఎక్కువ ఫలితాన్ని అందుకుంటారు. కార్యసిద్ధి ఉంది. ఒక శుభవార్త వింటారు. గతంలో పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తవుతాయి. తోటివారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆదాయ మార్గాలను పెంచే దిశగా ఆలోచన చేస్తారు. ఆర్థికంగా బలపడతారు. అపోహాలు తొలగుతాయి. పై అధికారుల నిర్ణయాలు మీకు ఆనందాన్నిస్తాయి. వారం మధ్యలో మంచి చేకూరుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇక simha rasi. మీ మీ రంగాల్లో ఏకాగ్రతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. శీఘ్ర కార్యసిద్ధి ఉంది. తోటివారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలను గడిస్తారు. మొహమాటం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. గిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. కీలక వ్యవహారాల్లో సంచల స్వభావాన్ని దరి చేరనీయకండి.
ఇక kanya rasi. చక్కటి విజయాలున్న ఈ వారంలో లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే సంఘటనలు చోటు చేసుకుంటాయి. తలపెట్టిన పనులను ఇట్టే పూర్తి చేస్తారు. పెద్దల ఆశీర్వచనంతో మంచి విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక శుభవార్త వింటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. నూతన వస్తువులు కొంటారు. కుటుంబ సభ్యుల అండదండలు ఉంటాయి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. వారం మధ్యలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రసన్న వదనంతో ముందుకు సాగితే ఆటంకాలు తొలగిపోతాయి. ప్రయాణాల్లో నిదానం చాలా అవసరం. ఇక tula rasi. అదృష్టవంతమైన కాలం. తలపెట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. చక్కటి ఆలోచనలతో విజయ బాట పడతారు. పెద్దల అండదండలు ఉన్నాయి. ఒక వార్త మానసిక ప్రశాంతతను పెంచుతుంది. సమయానికి ఆదుకునేవారు ఉన్నారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ పెద్దగా ఇబ్బంది పెట్టవు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కుటుంబంలోని పెద్దల సూచనలతో పరిస్థితి చక్కబడతాయి. భవిష్యత్తు ప్రణాళికలు కార్యరూపం దాలుస్తాయి. తోటివారికి మార్గదర్శకంగా నిలుస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో లక్ష్య సిద్ధి ఉంది. కార్యసాధనలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. నూతన కార్యక్రమాలను మొదలు పెడతారు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకతను సాధిస్తారు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అనవసర ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఒక విషయంలో లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయండి. ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. తోటి వారితో ఆనందకర క్షణాలను గడుపుతారు. ఇక మరొక రాశి dhanussu rasi. ముఖ్య విషయాల్లో నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. బాధ్యతలు పెరుగుతాయి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగిస్తే లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. పొరపాట్లు జరగకుండా చూసుకోండి. తోటివారి సూచనలు బాగా ఉపకరిస్తాయి. మోసం చేసేవారు ఉన్నారు. బాగా గమనిస్తూ అవసరాలకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలి. వారాంతంలో మంచి ఫలితాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యను అశ్రద్ధ చేయకండి. ఇక makara rasi. makara rasi వారికి మధ్యమ ఫలితాలు ఉన్నాయి. మీ మీ రంగాల్లో ఆచితూచి అడుగు వేయాలి. చేసే పనిలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. శత్రువులతో జాగ్రత్త. కొన్ని కీలక విషయాలు ధైర్యం చేసి నిర్ణయాలు తీసుకుంటారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. వారం మధ్యలో ఒక శుభవార్త వింటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. గిట్టని వారి జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. అశాంతిని పెంచే సంఘటనలు దూరంగా ఉండాలి. మనశ్శాంతి పెరగడానికి చేతనైన దాన ధర్మం చేయండి. నిరుత్సాహాన్ని దరి చేరనీయకండి. ఇక kumba rasi. kumba rasi వారికి గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. గొప్ప విజయాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంది. ఆశించిన ఫలితాలు వెంటనే సొంతమవుతాయి. ఆర్థిక యోగం బాగుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. ఒక శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో జయకేతనం ఎగురవేస్తారు. విందు వినోదాలు ఆనందంగా గడుపుతారు. బంధువుల సహకారం ఉంటుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. వారం మొత్తం ప్రశాంతంగా గడుస్తుంది.
ఇక చివరిగా meena rasi. meena rasi వారికి ఈ కృషితో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ పనితీరుకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. మంచి మాటలతో అందరినీ ఆకర్షిస్తారు. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్టం వరిస్తుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంది. విందు వినోదాల్లో గడుపుతారు. మిత్రుల సూచనలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆత్మీయులతో ఆనందాన్ని పంచుకుంటారు. అర్హతను దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. ఇవండి ఈ వారం రాశి ఫలాలు. మరి మీ రాశి ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching friends.